అతను ఎందుకు విజయ వీరుడిగా నిలబడ్డాడు అసలు ఆలోచించండి. బైబిల్ చరిత్రలో దావీదు ఎదుర్కొన్న కష్టాలు మరి ఏ కింగు కూడా ఎదుర్కోలే, ఏ రాజు కూడా ఎదుర్కోలే. ఎన్నిసార్లు ఇబ్బందులు పడ్డాడండి దావీదు, అవునా కాదా? ఇప్పుడు విజయం సాధించాడు ఎవరి మీద? గొలియాతు మీద. సాధారణంగా విజయం సాధించిన తర్వాత గొప్పగా ఉండాలా, పతనం అయిపోతారా?
గొప్పగా ఉండాలి,
ఇబ్బందులు ఎదుర్కొంటారా, గొప్పగా నిలబడతారా?
గొప్పగా నిలబడతారు.
అంటే అర్థం ఏంటంటే ఇబ్బందులు ఎదుర్కోరు కదా. కానీ విజయం సాధించిన తర్వాత ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఎవరో? దావీదు. చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకని? విజయం సాధించినంతసేపు దావీదు మీదకి ఎవరు రాలే. హాయిగా గొర్రెలు కాసుకునేవాడు, తినేవాడు, ఇంటికి వచ్చేవాడు, పడుకునేవాడు, కీర్తనలు రాసుకునేవాడు, హ్యాపీ లైఫ్. కానీ విజయం సాధించిన తర్వాత అందరి కళ్ళు ఎవరి మీద పడ్డాయి? దావీదు మీద పడ్డాయి. దావీదు మీద పడిన తర్వాత ఇప్పుడు శత్రువుల దృష్టి కూడా పడుతుంది కదా. ఇప్పుడు స్త్రీల దృష్టి పడింది, అందుకే దావీదు 10,000 కొలది అని పొగిడారు. మరి శత్రువుల దృష్టి కూడా, మంచి వాళ్ళ దృష్టి పడద్ది, చెడ్డ వాళ్ళ దృష్టి పడద్ది.
పడింది.
పడింది. ఆ పడిన వెంటనే సహజంగా లోకల్ ఒక మాట అంటారు, నరుని చూపికి నల్లరాయి కూడా. అయ్యో బాబు ఎంత నేను అనుకుంటాను, అయ్యో బాబు చూపికి ఇంత పవరుందా, నల్లరాయి పగిలిపోద్ది, అలా మనం చేతితో కొట్టాలంటే పగులుద్దండి? గట్టిగా చెప్పాలా? కానీ చూపుకి పగిలిపోద్దట. అంటే అర్థం ఏంటంటే ఎంత పచ్చగా ఉన్న వాళ్ళైనా సరే నీ చూపు నాశనం చేసేద్ది, అంత పవరు. బైబిల్లో సౌలు గురించి ఏముంది తెలుసా? నాట నుండి దావీదుపై సౌలు ఏ చూపు అంట? నిలిపెను అని ఉంది. నిలిపెను అనే మాట ఏంటి తెలుసా? నిలిపెను అంటే స్టాండర్డ్ గురించి చేయడం అలాగా చచ్చిదాకా విషపు చూపు పోలా. ఎవరిలో? సౌల్లో. అంటే చూడండి, ఏం చేశాడు? మంచి చేశాడు. ఏం చేశాడు? విజయం సాధించాడు. గుర్తుపెట్టుకో, మనం దేవుని కొరకు నిలబడుతున్నప్పుడు, విజయాలు సాధిస్తున్నప్పుడు నాకే సమస్యలు రావు, అందరూ నన్ను పొగుడుతారు అనుకోవడం నీ భ్రమ. గుర్తుపెట్టుకో, నువ్వెప్పుడు విజయం సాధిస్తావో అప్పుడు గాన ప్రతిగానములతో పాటు విషపు చూపులు కూడా నీపై ఉంటాయి. సమానంగా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలా. దావీదు నిలబడ్డాడు. ఎందుకని? స్త్రీలు పొగిడారు పక్కన, 10,000 కొలది అని పొగిడారు. అదే పక్క నుంచి ఒక రాజు యొక్క విషపు చూపు కూడా పడింది.
పడిందండి.
ఇప్పుడు దావీదు నేనేం చేశానని కుమిలిపోయాడా?
లేదు.
బాధ వస్తుంది, వస్తుందా రాదా? మనిషిగా బాధ వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఎంత విజయం సాధించిన తర్వాత అబ్బా రాజుగారు నన్ను ఇక్కడ ఎట్టుకుంటాడు అనుకుని ఉంటాడు దావీదు. అంటే రాజుగారికి కూడా ఏమొచ్చింది?
అసూయ. ఏమొచ్చిందండి? అసూయ వచ్చింది. అందుకే గుర్తుపెట్టుకోండి, మనం గొప్పగా ప్రభు కొరకు బతికేస్తే అందరూ చప్పట్లు కొట్టేస్తారని భ్రమపడకండి. అయ్యో నేను చాలా మారిపోయిన పాస్టర్ గారు, ఇదివరకు దుర్మార్గంగా ఉన్నప్పుడే అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారండి, ఇప్పుడు అందరూ విమర్శిస్తారు. మరి విషపు చూపు నీపై పడద్దే. ఎందుకని? అందరూ నిన్ను పొగుడుతూ ఉంటే మరి కొంతమందికి మండుద్దిగా, అవునా కదా? కొంతమందికి మండింది, సౌలుకు మండింది, రాజుకు మండింది. విషపు చూపు నిలబెట్టాడంట. అంటే ఇప్పుడు మన మీద కూడా కొన్ని కొన్ని విషపు చూపులు ఏం చేయబడతాయి, ఏం చేస్తాయి? నేను అనుకుంటాను బహుశా సౌలు ఆ రోజు నుంచే పతనం అవడం ప్రారంభించాడు. ఎవరు? ఎందుకని? అసలు ఎదుటోళ్ళు బాగుంటే వారం లేని తనం వచ్చిందంటే అప్పటి నుంచి మన పతనం ప్రారంభమైపోయిందని అర్థం. మీకు అర్థమైందా? అయితే మన టాపిక్ అది కాదు. విచిత్రం ఏంటంటే దావీదు ఎప్పుడైతే విజయాన్ని సాధించాడో వెంటనే సమస్య వచ్చింది. వెంటనే ఏమొచ్చింది? సమస్య వచ్చింది. అంటే పొగడ్తలతో పాటు సమస్య కూడా. నువ్వు గొప్పగా ఎదిగిపోతున్నానని ఫీల్ అయిపోక్కర్లా. నిన్ను పొగిడే నోళ్ళు పక్కన ఉంటాయి, విమర్శించే నోళ్ళు కూడా. నువ్వు బాగుండాలి అని ఆశీర్వదించే చూపులో పక్కన ఉంటాయి, నువ్వు పతనమైపోవాలి అని చూసే చూపులో పక్క ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మన నైజం మారకుండా ఉంటే దేవుని దృష్టి ఎప్పుడు మనపై ఉంటుంది. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎంతమంది నాశనం చేద్దామని ప్రయత్నం చేసినా దావీదు నాశనం చేయగలిగారా? ఆలోచించండి. సౌలు ట్రై చేశాడు, అవలా అవలా. షిమి నిందలు వేద్దామని ట్రై చేశాడు, అవలా. కడుపు పుట్టిన బిడ్డే చంపడానికి ప్రయత్నం చేశాడు, అవలా. ఇంతమంది ఒక్కడమే టార్గెట్ పెట్టినా ఏం చేయలేకపోయారు. ఏమి? దేవుడు ఒక్కడో మన పక్షాన్ని ఉంటే 100 మంది మనకు వ్యతిరేకమైపోయినా సరే మనల్ని టచ్ కూడా చేయలేరు, గుర్తుపెట్టుకోండి. కానీ సమస్యలో వెళ్తాం. ఎక్కడ వెళ్తాం? సమస్యలో వెళ్తాం, కానీ నాశనం అయిపోం. ఏమో చెప్పండి? నాశనం కాం. దావీదు నాశనం అయ్యాడా? విషపు చూపు నిలిపిన సౌలు నాశనం అయ్యాడు, కానీ దావీదు నాశనం అయ్యాడా? గొప్ప రాజుగా చరిత్రలో లిఖించబడ్డాడు. అందుకే గుర్తుపెట్టుకోండి, ఒక విజయం వచ్చిందంటే విజయం వెనక ఏమొస్తుందో తెలుసా? శ్రమే వస్తుంది. అబ్బో నేను ఇంత విజయం సాధించాను కదండి, అందరూ నన్ను పొగడాలి కదండి అని ఫీల్ అవ్వకు. పొగుడతలతో పాటు ఒళ్ళు మండిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. నీకింత విజయమా, ఇంత పేరా, ఒకప్పుడు పనికి మాలింది ఇది, దీనికి ఎంత పేరు వచ్చేసింది అని మండదా నీ చుట్టుపక్కల ఫ్రెండ్స్కే, నీ ఇంట్లో వాళ్ళకే మండుతూ ఉంటుంది. అవునా కాదా? అప్పుడు మనం బాధపడాల్సిన అవసరంలా. వాళ్ళందరూ నీకు వ్యతిరేకమవుతున్నారంటే నువ్వు ఎదుగుతున్నావు అని అర్థం. మీకు అర్థమైందా? మనకు శత్రువులు ఎక్కువైపోతున్నారంటే అర్థమేంటి తెలుసా? మనం ఎదుగుతున్నాం అని అర్థం. దరిద్రుడికి శత్రువులు ఎవరు ఉండరు. సైతాన్ గడికి ఎవరైనా శత్రువులు ఉన్నారండి? ఎవరైనా ఉన్నారా? అసలు ఎవరు లేరు శత్రువులు. సైతానికి ఎవరు లేరు. మరి ఏసైకి చాలామంది శత్రువులు ఉన్నారు.
ఇప్పుడు చెప్పండి, మీకు శత్రువులు ఎక్కువ ఉన్నారా? అసలు ఎవ్వరు లేరా? ఆలోచించండి. దావీదుకి కుటుంబస్తులే శత్రువులు. ఎవరికి? దావీదుకు. అంతెందుకంటే మామగారు ఎక్కడైనా చంపుదామని ట్రై చేస్తాడు అల్లుణ్ణి. అలా ఎంత దారుణంగా ఉంటుంది. కూతురు భవిష్యత్తు పోవాలని కోరుకుంటారా? కోరుకోరు. కానీ ఈ మామగారు కోరుకున్నారు. ఎవరు? మహారాజు గారు, సౌలు మహాచక్రవర్తి. పిల్లనిచ్చిన మామగారి చంపేయడానికి రెడీ అవుతున్నాడు. ఎంత దుర్మార్గం ఇది! అర్థమవుతుందా?